ఇటువంటి డివైస్ ఒకటి ఉందని చాలామందికి తెలియదు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఇటువంటిది మాకు తెలుసు అనేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతకీ ఈ డివైస్ ఏంటంటే దీన్ని self starter అని అంటారు. మనకు సబ్మెర్సిబుల్ మోటార్స్ ఉంటాయి కదా, సబ్మెర్సిబుల్ పంప్స్, వాటికి స్టార్టర్ ఉంటుంది కదా, ఆ స్టార్టర్ని ఇది ఆపరేట్ చేస్తుంది. అదేంటండి, మేము రోజు మోటార్ వేయడానికి గ్రీన్ బటన్ ప్రెస్ చేస్తాం కదా, మరి ప్రత్యేకించి ఇదేం చేస్తుంది అంటే ఆ గ్రీన్ బటన్ని ఇది ఆపరేట్ చేస్తుంది అన్నమాట. కానీ దీనికి మనం పవర్ సప్లై ఆన్ ఆఫ్ చేస్తేనే ఆ గ్రీన్ బటన్ని ఇది ఆన్ ఆఫ్ చేస్తుంది. ఇందులో వింత ఏముంది, ఏ బటన్ అయినా సరే మనం ప్రెస్ చేయాలి కదా అని మీరు అనొచ్చు. దీని యొక్క పనితనం గురించి తెలుసుకునే ముందు ఈ సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్లో ఉన్నటువంటి గ్రీన్ బటన్ గురించి మనకు తెలియాలి. ఈ సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్లో ఉన్నటువంటి గ్రీన్ బటన్ మనం ప్రెస్ చేసేటప్పుడు దీని పని ఏంటంటే లోపల ఉన్నటువంటి కాంటాక్టర్ ఒకటి ఉంటుంది. ఈ కాంటాక్టర్ ఏం చేస్తుంది, మోటార్కు పవర్ సప్లై పంపిస్తుంది. మనం ఎప్పుడైతే గ్రీన్ బటన్ని ప్రెస్ చేస్తామో అప్పుడు కాంటాక్టర్ అనేది ఆన్ అవుతుంది. జస్ట్ దాన్ని ఆన్ చేయడం కొరకు ఈ గ్రీన్ బటన్ని మనం ప్రెస్ చేస్తాము. ఒకసారి ప్రెస్ చేసి వదిలేసిన తర్వాత దీని నుంచి సప్లై కాంటాక్టర్కు కాయిల్కి వెళ్ళి వెంటనే ఆపివేస్తుంది. మనం ఎప్పుడైతే బటన్ విడిచిపెట్టగానే సప్లై ఆగిపోతుంది. మనం గ్రీన్ బటన్ ద్వారా ఇచ్చినటువంటి ఆ కొద్దిపాటి పవర్ సప్లై కాంటాక్టర్కు ఆన్ అవడం వరకు మాత్రమే. తరువాత ఈ సప్లై ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా అది ఆన్ అయిపోయి స్టేబుల్గా ఉంటుంది. తర్వాత మనం గ్రీన్ బటన్ అన్నది ప్రెస్ చేసి అలా ఉంచవలసిన అవసరం లేదు. జస్ట్ ఏంటంటే అలా టచ్ చేసి వదిలేస్తుంది. ఇది ఒక పని. ఇంకొక పని ఏంటంటే మనం గ్రీన్ బటన్ ప్రెస్ చేయగానే స్టార్టింగ్ కెపాసిటర్కి సప్లై వెళ్ళి దాని ద్వారా మోటార్కు జస్ట్ పుష్ చేసి వదిలేస్తుంది. సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్లో రెండు కెపాసిటర్లు ఉంటాయి కదా, ఒకటి రన్నింగ్ కెపాసిటర్, అలాగే ఇంకొకటి స్టార్టింగ్ కెపాసిటర్. రన్నింగ్ కెపాసిటర్ ఏంటంటే మోటార్ కంటిన్యూగా రన్ అవ్వడానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ రన్నింగ్ కెపాసిటర్ మీద మోటార్ రన్ అవుతుంది. ఇప్పుడు సీలింగ్ ఫ్యాన్కి ఒకే కెపాసిటర్ ఉంటుంది కదా, అది మూవ్ అవుతుంది. అయితే హెవీ మోటార్లు ఏంటంటే వీటిని మూవ్ చేయడానికి అదనంగా ఒక కెపాసిటర్ను వాడతారు, అదే స్టార్టింగ్ కెపాసిటర్. పెద్ద పెద్ద మోటార్స్ అంటే మిషనరీకి సంబంధించినటువంటి సింగిల్ ఫేస్ మోటార్స్లో క్లచ్ సహాయంతో ఇవి ఉంటాయి. అలాగే సబ్మెర్సిబుల్ మోటార్లు ఏంటంటే మనం గ్రీన్ బటన్ ప్రెస్ చేసేటప్పుడు దాని ద్వారా మూవ్ చేయడానికి ఆ కెపాసిటర్ని వినియోగిస్తారు. ఇది ఈ కెపాసిటర్ సహాయం లేకుండా కూడా మోటార్స్ రన్ అవుతాయి కొత్తలో. కొన్నాళ్ళు ఉపయోగించిన తరువాత ఈ కెపాసిటర్ సహాయం లేకుండా మూవ్ అవ్వు. అలా మూవ్ అవ్వని పక్షంలో ఏంటంటే వైండింగ్ కాలిపోయే ప్రసక్తి అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఏంటంటే ఈ స్టార్టింగ్ కెపాసిటర్ ద్వారా కాస్త సప్లై పుష్ చేసి వదిలేస్తే అది మూవ్ అవుతుంది. తరువాత రన్నింగ్ కెపాసిటర్ ద్వారా అది రన్ అవుతూ ఉంటుంది. ఇలా రెండు పనులు కూడా ఈ గ్రీన్ బటన్ చేస్తుంది. ఆ గ్రీన్ బటన్కు ఆపరేట్ చేసే విధంగా ఈ డివైస్ ఉపయోగపడుతుంది, దాన్ని ఆపరేట్ చేస్తుంది. మరి ఇది ఎక్కడ అవసరం అనుకుంటే, ఒక చోట మో సబ్మెర్సిబుల్ మోటార్ ఉంది, మనం ఇంకొక చోట నుండి ఆపరేట్ చేయాలి. అప్పుడు ఏం చేస్తామంటే ఈ మోటార్ స్టార్టర్కు సప్లై తీసుకురావాలి, ఫేజ్ ఇన్వర్టర్. అలాగే గ్రీన్ బటన్ కోసం ప్రత్యేకించి రెండు వైర్లు కానీ లేదా సింగిల్ వైర్ కానీ తీసుకువెళ్ళాలి. మూడు వైర్లు లేదా నాలుగు వైర్లని మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలా మూడు వైర్లు లేదా నాలుగు వైర్లు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా కేవలం రెండు వైర్లను తీసుకువెళ్ళి దీని ద్వారా మనం గ్రీన్ బటన్ని ఆపరేట్ చేయొచ్చు. ఎక్కువగా పల్లెటూరులో ఏం చేస్తారంటే ఒక బోరుకు మూడు లేదా అంతకన్నా ఎక్కువ, సుమారుగా పది పదిహేను ఇళ్ళ వరకు కూడా వాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒకే బోరు ఒక ఇంటి దగ్గర వేసుకుంటారు, నాలుగు ఇల్లు ఐదు ఇల్లు అలా ఆపరేట్ చేస్తుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్ పరిస్థితులను బట్టి. టౌన్లో కూడా టూ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి కదా, గ్రౌండ్ ఫ్లోర్లో బోరు వేసి ఉంటారు. ఈ టూ త్రీ ఫ్లోర్స్ కూడా ఆపరేటింగ్ అనేది చేస్తారు ఒకే స్టార్టర్ పెట్టి. కొంతమంది వైర్మెన్స్ ఏం చేస్తారంటే ఎవరింటి వాళ్ళకు స్టార్టర్లు పెట్టి, ఈ సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్లు పెట్టి మోటార్కు వెళ్ళినటువంటి త్రీ కోర్ వైర్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కొక్క దగ్గరకు తీసుకువెళ్ళి ఆపరేట్ చేస్తుంటారు. కొంతమంది ఏంటంటే సాకెట్లన్నీ మోటార్ స్టార్టర్ దగ్గరకు పెట్టి అక్కడ ఒక టాప్కి కనెక్షన్ ఇచ్చి ఆ టాప్ ఏంటంటే ఒక్కొక్క సాకెట్లో పెట్టి ఆపరేట్ చేస్తుంటారు. ఒక్కొక్క సాకెట్కి ఒక్కొక్క ఇంటి దగ్గర నుండి వైర్లు వచ్చే విధంగా ఉంటాయి. ఇలా ఏంటంటే పల్లెటూరులో మూడు లేదా నాలుగు ఇళ్లకు సప్లై ఇచ్చేటప్పుడు చాలామంది వైర్మెన్స్, కొత్త కొత్త వైర్మెన్స్ ఏం చేస్తున్నారంటే వీటిని రకరకాలుగా కనెక్షన్లు ఇచ్చి ఏదో ఒక రకంగా అది ఆన్ అవుతుంది, నీరు వస్తుంది అనే విధంగా చూపించి పనిచేసి వెళ్ళిపోతున్నారు. ఎవరికైతే మోటార్ స్టార్టర్ గురించి పూర్తి అవగాహన ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ టూ త్రీ ఫ్లోర్స్ కానీ ఈ టూ త్రీ హౌసెస్ కానీ విడగొట్టి ఒక బోర్ కనెక్షన్ అయితే ఇవ్వగలరు. ఏది పడితే అది తెలిసే విధంగా వైరింగ్ చేయడం కాకుండా ఇటువంటి డివైస్ వినియోగించుకొని రెండు వైర్ల ద్వారా మనం ఇవ్వగలిగితే మోటార్ స్టార్టర్ పెర్ఫెక్ట్గా అది వర్కింగ్ ప్రాసెస్ అన్నది ఉంటుంది. మోటార్ స్టార్టర్లో గ్రీన్ బటన్ ప్రెస్ చేస్తే ఎలా ఆపరేట్ అవుతుందో, ఇంకొక చోటకు మనం గ్రీన్ బటన్ షిఫ్ట్ చేసేటప్పుడు అక్కడ నుంచి ఆపరేట్ చేసేటప్పుడు కూడా సప్లైలు అదే విధంగా ఉండాలి. ఏ ఇద్దరు సప్లైలు ఒకేసారి ఆన్ చేస్తే రెండు సప్లైలు మిక్స్ అవ్వకూడదు, షార్ట్ అవ్వకూడదు. ఆ రకంగా వైరింగ్ చేయడం వస్తేనే చేయాలి తప్ప ఏదో చేద్దామంటే కుదరదు. ఒక దగ్గర బోర్ ఉంటే ఇంకొక చోట నుండి ఆపరేట్ చేయడానికి వైర్లు తక్కువతో దీని ద్వారా ఉపయోగించుకోవచ్చు. అందుకు ఈ డివైస్ ఉపయోగిస్తుంది. మన అవసరాలకు అనుగుణంగా ఈ డివైస్ యొక్క పనితనాన్ని మన తెలివితేటలతో మనం వైరింగ్ చేసి అవుట్పుట్ అన్నది అక్కడ ఓనర్కి ఇవ్వవచ్చును. కంపెనీ వాళ్ళు ఏంటంటే ఇది వాళ్ళు వేరే పర్పస్కి వాడుతున్నారు. వేరే పర్పస్ అంటే ఏంటంటే వాటర్ ట్యాంక్ ఓవర్ఫ్లో కంట్రోలర్స్ ఉంటాయి కదా, దానికి ఇది ఆటోమేటిక్గా పంప్ సెట్ ఆన్ అయ్యే విధంగా రెండు డివైసులు కలిపి ఇది వాడుతున్నారు. అంటే ఇది విడిగా దొరుకుతుంది, నేనేంటంటే మన అవసరానికి ఇది పనికొస్తుందని చెప్పి ఇది కొనడం జరిగింది. దీని కాస్ట్ వెయ్యి రూపాయలు. మరి ఇది పోతే సంగతి ఏందన్నా అంటే అడిషనల్గా మన దగ్గర ఒకటి ఉండాలి. ఎలక్ట్రానిక్ ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు, తయారు చేసిన వాళ్ళ గ్యారంటీ ఇవ్వలేరు అది ఎన్ని ఎన్ని రోజులు పనిచేస్తుంది అనేది. ఓకే, ఇప్పుడు డెమో చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, మనకు అమెజాన్ నుండి ప్యాకింగ్ ఈ విధంగా వచ్చింది పేపర్ కవర్లో. ఇది ఓపెన్ చేస్తే లోపల ఒక బాక్స్ ఉంది. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ప్లాస్టిక్ కవర్లో ఈ డివైస్ అయితే ఉంది. దీని బ్రాండ్ ఏంటంటే EVIQtech అని వీళ్ళు ఇక్కడ పేపర్ మీద అతికించారు డివైస్ మీద. కిందన self starter అని మెన్షన్ చేస్తూ పక్కన ఒక క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నారు. ఇకపోతే ఇక్కడ రైట్ సైడ్ కనుక చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ బార్డర్ అనేది ఇక్కడ ఇచ్చారు, స్టార్ట్ కెపాసిటర్, అలాగే బ్లూ కలర్ నో కాంటాక్ట్స్, అలాగే రెడ్ కలర్ పవర్. ఇక్కడ ఇండికేటర్స్ ఉన్నాయి. ఇండికేటర్స్ దీనికి పవర్ సప్లై ఇచ్చేటప్పుడు అవి ఆపరేట్ అయ్యే విధంగా ఈ ఇండికేటర్స్ వెలగడం జరుగుతుంది. అలాగే వైర్ కనెక్షన్స్ ఎలా ఇవ్వాలన్నది కూడా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కలర్ కోడ్ మెన్షన్ చేస్తూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం బిల్డ్ క్వాలిటీ అంతా ప్లాస్టికే, పర్వాలేదు, క్వాలిటీగానే ఉంది. ఇక దీని నుంచి అవుట్పుట్ వైర్లు మాత్రం ఆరు వైర్లు వస్తున్నాయి. రెండు రెడ్ వైర్లు ఇన్పుట్ పవర్ సప్లై దీనికి. దీనికి రెడ్ బ్లాక్ ఏమి ఇవ్వలేదు, రెడ్ వైర్లు ఇచ్చారు. ఫేజ్ న్యూట్రల్ ఎలా ఇచ్చినా పర్వాలేదు. దీనికి సప్లై ఇన్పుట్. అలాగే రెండు బ్లూ వైర్లు, రెండు ఎల్లో వైర్లు. ఈ నాలుగు వైర్లు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ బటన్కు కనెక్షన్ ఇవ్వాలి. గ్రీన్ బటన్కు నాలుగు కనెక్షన్లు ఉంటాయి కదా. ఒకవేళ రెండు కనెక్షన్లే ఉన్నటువంటి గ్రీన్ బటన్ ఉన్నటువంటి మోటార్ స్టార్టర్ కనుక అయితే మీరు ఇందులో రెండు వైర్లను వినియోగించుకొని రెండు వైర్లను డెడ్లో ఉంచుకోవచ్చు. అటువంటివి ఇప్పుడు ప్రెసెంట్ అయితే రావటం లేదు. ఆ ఓల్డ్ మోడల్ అయితే మహేంద్ర అనే బాక్స్ వచ్చేది. ఆ బాక్స్లో ఇప్పుడు రెడ్ బటన్ ఉంది కదా రెండు కనెక్షన్లు, అదే విధంగా అది వచ్చేది, అంటే ఒకే స్విచ్తో. అటువంటి బాక్స్లో ఏంటంటే మనం ఇన్పుట్ సప్లై ఈ బాక్స్కు ఫేజ్ ఇన్వర్టర్లు ఇచ్చి ఇంకొక వైర్ని బెల్పుస్ ద్వారా మనం ఆపరేట్ చేస్తే బాక్స్ ఆపరేట్ అయిపోయేది. మనం ఎక్కడి నుంచి అయినా ఆపరేట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ వస్తున్నటువంటి మోటార్ స్టార్టర్స్ అన్నీ కూడా ఇక్కడ రెండు బటన్స్తోనే వస్తున్నాయి. అంటే గ్రీన్ బటన్ వెనకాల రెండు బటన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇటువైపు ఒక స్క్రూ ఉంది, ఇటువైపు ఒక స్క్రూ ఉంది కదా. ఇవే ఈ స్క్రూ వైపు ఉన్నది ఇదొక బటన్, అలాగే ఇదొక బటన్, అంటే ఇదొక స్విచ్, ఇదొక స్విచ్ అనమాట. ఇలా రెండు స్విచ్లు ఉంటాయి కాబట్టి దీనికి నాలుగు కనెక్షన్లు ఉంటాయి. ఇక్కడ చూడండి, కనెక్షన్లు కనుక మనం చూసినట్లయితే గ్రీన్ బటన్ దగ్గర ఎల్లో వైర్లు ఇటు రెండు ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్క్రూ ఉన్న సైడ్ మాత్రమే ఈ రెండు ఇవ్వడం అయింది. అలాగే ఇటువైపు స్క్రూ ఉన్న సైడ్ రెండు కనెక్షన్లు ఉన్నాయి. దానికి ఉన్నటువంటి వైర్స్ అలా ఉంచి ఇవి ఇవ్వాలి, అవి రిమూవ్ చేయకూడదు. తర్వాత దీనికి ఇన్పుట్ పవర్ సప్లై ఈ రెండు వైర్లు చూడండి, ఇక్కడ జాయింట్ చేశాను, అంటే డెమో పర్పస్ కోసం. ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది కదా, ఇక్కడ త్రీ పిన్ టాప్ ఇక్కడ పెట్టి ఇవి ఇన్పుట్ పవర్ సప్లైలు అనమాట, రెడ్ అండ్ బ్లాక్ ఇక్కడ వరకు తెచ్చాను కదా. ఇక్కడ ఏంటంటే జాయింట్ చేసి ఈ డివైస్కి రెండు వైర్లకు పవర్ సప్లై, అలాగే ఇక్కడ నుంచి మోటార్ స్టార్టర్ కూడా ఈ రెండు వైర్లతో దీనికి ఇన్పుట్ సప్లై ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఓన్లీ గ్రీన్ బటన్ ఆపరేట్ చేయడం వరకు దీని పని. అంటే టోటల్గా ఈ డివైస్ ఈ బాక్స్లో కనుక మనం ఉంచినట్లయితే మనం ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తాం అక్కడి నుంచి టూ వైర్స్ వస్తే సరిపోతుంది. మనం ఈ టూ వైర్స్ను మనం వైరింగ్ చేసే బట్టి ఉంటుంది. అది రెండిళ్ళ మూడిళ్ళ లేకపోతే రెండు ఫ్లోర్ల మూడు ఫ్లోర్ల, ఈ రెండు వైర్ల ద్వారా మనం చేసుకొని రావాలి. ఈ రెండు వైర్లు అన్నది మనం స్విచ్ టు స్విచ్ అలా ఇవ్వడం కాకుండా, అంటే రెండు స్విచ్లు ఒకసారి ఆన్ చేస్తే మళ్ళీ సప్లైలు షార్ట్ అయ్యే విధంగా ఇవ్వకూడదు. ఆ మెథడ్ మీరు ఆలోచించండి. ఇక బాక్స్ దగ్గరకు ఎవరిది ఒక్క సప్లై వచ్చేటట్టుగా మీరు చేయగలగాలి. ఇలా ఇవ్వవచ్చు అని చూపించడం మాత్రమే, మీకు చేయమని మాత్రం నేను చెప్పట్లేదు. లేదు మేము ఈ రకంగా కూడా మేము స్విచ్ ఆన్ చేస్తే ఆన్ అయిపోతుంది అలా చేస్తున్నాము, ప్రత్యేకించి నువ్వు చెప్పేది ఏంటి, ఆ డివైస్ ఎందుకు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది కాదు మిత్రమా, ఆ గ్రీన్ బటన్ పర్పస్ వేరు. అవుట్పుట్కి ఏంటంటే ఈ బల్బ్ తీసుకున్నాను, మరి స్టార్టర్ ఆన్ అయిందో లేదో తెలియాలిగా. ఒకే స్విచ్ ఆన్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి, రెండు ఎల్ఈడీలు ఆగిపోయి పవర్ బటన్ మాత్రం ఉంది. కాంటాక్టర్ ఆన్ అయింది, సౌండ్ వస్తుందిగా, అదిగో బల్బు వెలిగింది. చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఆగిపోయాయి కదా. వేరు వేరు ఇళ్ళ దగ్గర నుంచి మనం వైర్లు ఎక్కువ ఉపయోగించకుండా ఈ రకంగా మనం సింపుల్గా వైరింగ్ చేసుకోవచ్చు. ఈ డివైస్ కనుక మనం ఇన్పుట్ సప్లై ఇచ్చి రిమోట్తో ఎక్కడి నుంచి అయినా ఆపరేట్ చేస్తే ఆపరేట్ అవుతుంది, ఆ డివైస్ చూసుకుంటుంది. ఇది ఉపయోగించే వాళ్ళకు ఇది చాలా అవసరం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు డెమో మాత్రమే ఇది చూపించాను. లైవ్లోకి వెళ్ళి ఒక పంప్ సెట్కి కనెక్ట్ చేసి మీకు చూపిస్తాను, ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఇప్పటి వరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమయ్యి వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి. చాలామందికి ఇటువంటివి అవసరం, మెయిన్గా టెక్నీషియన్స్కు అవసరం కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.